Welcome back Swajee tailors అండి. ఈరోజైతే మనము మెజర్మెంట్ బ్లౌజ్ ఆది బ్లౌజ్తో ఎలా కొలతలు తీసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ని అయితే బ్యాక్ పార్ట్ వైపు తిప్పుకొని మనం నీట్గా ఫోల్డింగ్స్ ఎక్కడా లేకుండా చెక్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు ఇది వచ్చేసి మనము చంక లూజ్కి కింద ఒక 1 ఇంచ్ కింద నుండి డౌన్ చేసుకొని కొలుచుకోవాలి. ఇది వచ్చేసి 19.5 ఇంచులు ఉంది చెస్ట్ లూజు. అంతే బ్లౌజ్ లెంత్, ఈ లెంత్ వచ్చేసి 15.25 ఇంచులు ఉంది. ఇప్పుడు 15.25 ఇంచులకి ఒక 3/4 ఇంచు మార్జిన్ కలుపుతూ 16 ఇంచులు అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. అదే మార్కుని రెండు వైపులా పెట్టుకొని ఇంకొకటి ఇప్పుడు మనం వేస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచులు, 34 ఇంచులు బై 4 చేస్తే 8.5 ఇంచులు వచ్చింది. ఈ 8.5 ఇంచులు అంతే బ్యాక్ డాట్కు 1 ఇంచు ప్లస్ 2 ఇంచెస్ మార్జిన్ పెట్టుకొని మనం అయితే మార్కింగ్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం 6.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ డౌన్లో పెట్టుకొని దాన్ని స్ట్రైట్ లైన్ చేసుకొని అక్కడ కరువు 1.5 ఇంచ్ దగ్గర కరువు తీసుకొని ఇప్పుడు ఆ కరువు స్కేల్తో మనం మార్క్ చేసుకున్నాక చంక డౌన్ 9 ఇంచులు ఉంది, అదే 9 ఇంచులు చెక్ చేసుకోవాలి. ఇంకొకటి చెస్ట్ లూజ్ 19.5 ఇంచులు కదా, దాంట్లో మనం డబల్ ఫోల్డింగ్లో తీసుకున్నాం కదా, ఇది డబల్ ఫోల్డింగ్లో మళ్ళీ డబల్ ఫోల్డింగ్ కదా ఇప్పుడు బ్యాక్ పార్ట్, అందుకోసమే పావు తక్కువ 10 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు మనం నెక్ కూడా ఇది చిన్న నెక్ అనమాట. బ్యాక్ 6 ఇంచెస్ నెక్ ఉంది. 6 ఇంచెస్ నెక్ని అయితే మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న ఇది కటింగ్ చేసుకోవాలన్నమాట. మీరు కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే మన వీడియోలు ఎక్కువ మందికి చేరగలుగుతాయి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ మీరైతే Swajee tailors subscribe చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. Thank you friends.